హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సోయాల సోయా మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి అయితే ఈ వీడియోలో చూడండి మీరు. చాలా బాగుంటుంది. రోటీకి కానీ, రైస్కి కానీ, చపాతీకి కానీ అన్నిటికీ బాగుంటుంది. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. సో నేనైతే దీనికోసం సోయా తీసుకున్నా. పొడవు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక కప్పు చిన్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు రుచికి సరిపడినంత, పసుపు, ధనియా పౌడరు, హోల్ గరం మసాలాలు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, సా సాజీరా, లవంగాలు, ఇలాచి, బండ పువ్వు, మరాఠీ మొగ్గ, ఇవన్నీ అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత గిన్నెలో వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకొని అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సో ఇవన్నీ అయితే మనం నీళ్ళన్నీ వేడి నీళ్ళు మంచిగానైతే ఉడికినాయి. వేడి నీళ్ళన్నీ వంపేసుకుందాము. వంపేసుకొని చల్ల నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా చల్ల నీళ్ళు పోసుకొని ఇవన్నీ మంచిగా ఇట్లా పిండుకోవాలి. పిండుకొని ఒక వెడల్పు గిన్నెలు వేసుకుందాము. ఈ విధంగా చూడండి, అన్ని పొడి పొడిగా ఎంత బాగా వచ్చినాయి కదా, మొత్తం డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూను వేసేసుకొని మంచిగా ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా మొత్తం ఇట్లా మ్యారినేట్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పెరుగు తీసేసుకోవాలి ఒక హాఫ్ కప్పు. మొత్తం ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇదంతా మంచిగా పెరుగు కలిసేటట్టు మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది ఒక గ్రేవీ పక్కన పెట్టుకుందాం తయారు చేసుకొని. నెక్స్ట్ ఒక వెడల్పు ప్యాన్ తీసుకొని అందులో నూనె పోసుకుందాం ఒక పావు. దాని తర్వాత నూనె వేడైనాక హోల్ మిక్స్ గరం మసాలా వేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకున్నాయి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కొంచెం ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. దాని తర్వాత టమాటా ముక్కలు, ఇవన్నీ కొంచెం ఆయిల్లో కలిసేటట్టు కొంచెం పచ్చివాసన పోయేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఈ విధంగా ఒక్కసారి అయితే మూత పెట్టుకుందాము, కొద్దిగా మంచిగా మగ్గించుకుందాము. చూడండి, కొద్దిగానైతే మగ్గినాయి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా మొత్తం వేసుకుందాము. ఒక నాలుగు నాలుగైదు కాజు వేసుకుందాము. వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా కలుపుకుందాం ఈ విధంగా, కొంచెం మగ్గేటట్టు. ఇది కూడా పుదీనా, కొత్తిమీర మూత పెట్టేసుకోవాలి ఒక నాలుగైదు నిమిషాలు. చూడండి, పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. సో ఇదంతా చల్లారేసుకొని మంచిగా మిక్సీలో వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పు గిన్నె పెట్టుకుందాం, ప్యాను, నాన్ స్టిక్ ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుందండి ఇట్లాంటి కర్రీస్కు. సో నూనె మంచిగా వేడి చేసుకోవాలి. నూనె మంచిగా వేడైన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేయించుకోవాలి. మంచిగా ఫ్రై అవనియాలి ఈ విధంగా. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తం. చూడండి, ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది ఇంత మంచిగా. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకుందామండి, కొంచెం పచ్చివాసన పోయేటట్టు. చూడండి, ఆయిల్ అంతా మంచిగా పైకి తేలింది కదా. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు పెరుగు మిక్స్ చేసుకున్నాం కదా మసాలాలతోని, అది అది వేసేసుకోవాలి ఇందులో. ఇది కూడా మంచిగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక నాలుగైదు నిమిషాలు ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడైతే మంచిగా పోయింది పచ్చివాసన అంతా, మంచిగా ఉడికింది. సో ఇప్పుడు ఈ సోయా అన్నీ మారినేట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని నిదానంగా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా వీటికి పట్టుకునేలాగా మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇదంతా ఇలా కలుపుకుందాం మంచిగా. సో ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నాలుగైదు నిమిషాలు అయినాక తీసి చూస్తే ఎంత మంచి వాసన, సేమ్ మటన్ ఫ్లేవర్తోనే అసలు మటన్ కర్రీ లాగానే ఉంటుంది. ఎవ్వరు గుర్తుపట్టరు కూడా గుర్తుపట్టరు. సో ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకుందాం. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీడియం మంట మీదనే ఉడికించుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉడుకుతుంది ఇప్పుడు. సో ఈ విధంగా ఉడికితే ఇంతవరకు ఈ కన్సిస్టెంట్గా వస్తే సరిపోతుంది. చూడండి, ముక్క తుంచి చూద్దాం ఒకసారి.
చూడండి, ఇట్లా ముట్టుకొని ఇట్లా సునిగిపోతుంది మంచిగా. సేమ్ మటన్ ఫ్లేవర్తోనే మటన్ ముక్కలానే కనిపిస్తుంది కదండి. సో ఈ విధంగా అయితే చేసుకోండి. అందరికీ తెలిసే ఉంటుంది, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది నేను షేర్ చేసిన. సో కొత్తగా చూసే వాళ్ళైనా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మరికొంతమందికి షేర్ అవుతుంది ఈ వీడియో. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసినాము, షేర్ చేసిన. సో కొత్తగా చేసుకునేటోళ్ళైనా వంట వంట నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ సింపుల్గా ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది. టూ త్రీ డేస్ అయినా నిల్వ ఉంటుంది కూర, అస్సలు పాడవదు. సో ఈ వీడియో ఈ విధంగా చేయండి మీరు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో ఈ కర్రీ చేసి ఎట్లొచ్చిందో ఒకసారి మెసేజ్ రూపకంగా నాకు తెలియజేయండి. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.